ప్రస్తుతం Nandyal జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వెళ్లే రోడ్డు మార్గాన మనకు సంబంధించినటువంటి గ్లాసెస్ చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఏదైనా సరే మన ఇల్లును నీట్గా చక్కదిద్దుకోవాలంటే వాటికి సంబంధించినటువంటి గ్లాస్ అంటే ఈ గ్లాసుల్లో, ఈ అద్దాల్లో రకరకాలకు సంబంధించినటువంటి మోడల్స్ మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ మనం ఒక చూసుకున్నట్లయితే ఒక అద్దానికి పూర్తిగా ఒకటి అద్దంలో పూర్తిగా మనకు కావాల్సినటువంటి ఫ్లవర్ డిజైనింగ్ ఇలా రకరకాల సంబంధించిన డిజైన్లు ఉన్నాయి. తక్కువ ధరలోనే మనకు నందికొట్కూరు ప్రాంతంలో మనకు లభిస్తూ ఉన్నవి. ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం ఏదైనా సరే కిటికీలకు కానీ లేదంటే ఇంటిపై కప్పుకు కానీ మనకు గట్టిగా ఉన్నటువంటి గ్లాసెస్ మనం చూసాం. ఈ గ్లాసును మనం ఎంత నీట్ గా డిజైన్ చేసుకున్నామంటే అంత నీట్ గా అంత కలర్ఫుల్ గా మనకు ఉంటూ ఉంది. చాలా ఇళ్లలో దా- దాదాపుగా చాలా లక్షలు పెట్టి మనం ఇల్లు కట్టుకున్నప్పటికీ ఆ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న గూళ్ళకు కానివ్వండి, లేదంటే నీట్ గా ఫ్రేమ్ చేసుకోవడానికి ఏదైనా షోకేజ్ గా ఫ్రేమ్ చేసుకోవడానికి కూడా ఈ అద్దాలను నీట్ గా ఉపయోగిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్న స్పెషలైజేషన్స్ ఏమంటే మనకు కావాల్సినటువంటి డిజైన్ లో నీట్ గా ఈ అద్దాన్ని పూర్తిగా మనకు మన కళ్ళెదురుగానే నీట్ గా కట్ చేసి, అంటే మనకు ఏదైనా ఒక దేవుని బొమ్మ రూపంలో కానివ్వండి, ఏదైనా ఫ్లవర్ బొమ్మ రూపంలో కానివ్వండి, ఇలా రకరకాల డ్రాయింగ్ విషయంలో కూడా మన కళ్ళకు కట్టినట్టుగానే మన కళ్ళ ఎదురుగానే నీట్ గా కట్ చేసి మనకు ఏ డిజైన్ అయితే కావాలనో వాటికి ఇస్తూ ఉంటారు.
ये फ्लावर है ग्लास और अभी न्यू डिजाइन है जो लकड़ी में खिड़की में उसमें लगता है। और ये लाइनिंग वाला ग्लास है, ये अपने ये भी खिड़की में लगता है। और ये स्काई ब्लू है, ये भी खिड़की में है। ఇది మామూలు ప్లేన్ ఉంటే సిక్స్టీ సెవెంటీ అట్లా, ఫ్లవర్ ఉంటే ఇది ఉంటే ఫ్లవర్ అంటే ఎయిటీ నైంటీ రూపీస్ అట్లా పడతాయి ఇది. ఇంకా ఇది దీనిలో సెకండ్ మోడల్ అంటే ఇది బ్లాక్ మోడల్. ఇది ఇది బ్లాక్ వస్తాయి. ఇది ఉంటే ఒక యాభై యాభై ఐదు రూపాయలు అట్లా ఉంటాయి. ఇంకా హెవీ గ్లాస్ ఉంది ఇది. ఇది లోపల తాడు లాగా ఉంటాయి, అంటే బాగా గట్టి ఉంటాయి, పైన కూర్చొని నిలబడడం ఏం కాదు, బ్రేక్ ఏం అవ్వదు అట్లా ఉంది. హెవీ గ్లాస్ ఉంది. ఇది మామూలు ఉంటే ఒక ninety five hundred rupees square foot ఉంటాయి.
దాదాపుగా ఒకటి వైట్ అనుకోండి, తెల్లగా రకరకాలుగా డ్రాయింగ్స్ లైన్స్ తో కూడుకున్నటువంటి అద్దాలు ఉన్నాయి. పూర్తిగా మనకు బ్లూ కలర్ లో ఉన్నటువంటి అద్దాలు ఉన్నాయి. ఒకసారి మనం చూసినామంటే ఈ అద్దాల మధ్యలోనే చిన్న చిన్న ర్యాషెస్ తోటి కడ్డీలతో ఏర్పరిచినటువంటి అద్దాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఈ ఇలాంటివి మనం కొనుగోలు చేయాలంటే చాలా మంది కూడా మన Nandyal ప్రాంతం కానీ అదే విధంగా లేదంటే కర్నూలు, హైదరాబాద్ ఇలా వెళ్తూ ఉంటారు. వీరు కూడా హైదరాబాద్ ప్రాంతం నుంచి వీటిని కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకువచ్చి చాలా అంటే ఇక్కడ ఉన్నటువంటి నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారికి తగినటువంటి రేట్లలోనే తక్కువ మోతాదులోనే వీటిని అమ్మకాలు జరుపుతూ ఉన్నామని చెప్పేసి మనకు తెలియజేశారు.